మెంతికూర అండి, చూడండి చాలా బాగా వచ్చింది. చాలామందికి మెంతికూర మాత్రం సక్సెస్ అవ్వలేకపోతున్నారు. మెంతికూర పడిపోకుండా ఎలా పెంచుకోవాలో కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ కాశ్మీర్ రోజ్ చూడండి ఎంత బాగా పూసాయో. ఈ కాలంలో బాగా పూస్తుంటాయి ఇవైతే. మనం కొంచెం శ్రద్ధ పెడితే చాలండి, మెంతికూర అనేది చాలా ఈజీగా పెంచుకోవచ్చు. పడిపోకుండా దీన్ని ఎలా పెంచుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మనము చాలా ఈజీగా పెంచుకునే ఆకుకూరల్లో అందులో ఈ శీతాకాలంలో ఈ మెంతికూర ఒకటండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. మొక్క కూడా చూస్తే తెలుస్తుంది ఎంత స్ట్రాంగ్గా వస్తుందో. వీటికి వాటరింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనం వాటరింగ్ అనేది ఈ మొక్కలు ఇలా వాలిపోయినప్పుడు దానికి వాటర్ అవసరం అనేది మనకి తెలుస్తుంది. కొంచెం గమనిస్తే మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే ఇవి వేసుకునేటప్పుడు కూడా కొంచెం నానబెట్టేసుకొని మనం విత్తనం కనుక వేసుకున్నామంటే ఒక సిక్స్ అవర్స్ నానితే సరిపోతుందండి. మనకి సాయిల్ కూడా నేను పాటింగ్ మిక్స్ చాలాసార్లు చూపించాను కదా, ఇలా లూజ్గా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇక్కడ కొంచెం కట్ తీసేసాను. ఇలా మనం లూజ్గా ఉన్నటువంటి సాయిల్లో వేసుకుంటే చాలా ఈజీగా గ్రో అవుతుంది. ఇవి ఈ సైజుకి వచ్చిన తర్వాత పడిపోతున్నాయి అని చెప్పి చాలామంది అంటున్నారు. మనం పడిపోకుండా ఉండాలంటే మనకి సాయిల్ కూడా చూడండి, వీటి మధ్యన కొంచెం ఒక ఫైవ్ డేస్ తర్వాత నేను సాయిల్ అనేది యాడ్ చేశాను అనమాట. మనం ఇలా సాయిల్ చల్లేసి ఇట్లా ఇట్లా అన్నామంటే మనకి సాయిల్ అనేది అడుక్కు వెళ్ళిపోతుంది. మొక్క చూడండి ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో, వేరు కూడా చూడండి చాలా చక్కగా వచ్చింది. అంతేనండి, చాలా సింపుల్గా మెంతికూర అనేది పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకొని ఇలా వాడేసుకోవచ్చు. మనకి ఈ మెంతికూర బాగా పెరిగిన దానికంటే కూడా ఇప్పుడు ఇది కరెక్ట్గా వచ్చి టెన్ డేస్ అవుతుంది నాటి. ఇలా మైక్రో గ్రీన్స్గా వాడుకోవడం చాలా బాగుంటుంది మనకి హెల్త్కి.
వీటిలో పోషకాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట ఇలా వాడుకోవడం వల్ల. ఈ మెంతికూర గ్రో చేసుకునే టిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తున్నానండి. కరెక్ట్గా పాటిస్తే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్బు, ఎక్కువ లోతు లేదు. చూడండి, దీంట్లోనే ఎంత చక్కగా వేసుకోవచ్చు. మనం ఇలాంటి ఒక రెండు టబ్బులు వేసుకున్నామంటే మనం కోసుకుంటూ ఉంటే మళ్ళీ ఇంకో దాంట్లో వేసుకుంటే మనకి ఎప్పుడు కూడా ఈ సీజన్లో మెంతికూర అనేది చాలా బాగా పెరుగుతుంది. ఆకుకూరలకి ఇలాంటి సాయిలు చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లంటే ముద్ద అయిందా, ఇట్లా అంటే ఇట్లా పొడి పొడిగా ఉండాలి. ఇసుక, వరి పొట్టు ఇవన్నీ వేసి పెట్టుకున్నటువంటి సాయిల్ అన్నమాట. ఇప్పుడు మెంతికూర పడిపోకుండా ఈ సాయిల్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా సైడ్ నుంచి ఇలా వేసుకుంటూ ఇట్లా వేస్తే మనకి సపోర్టింగ్ అనేది ఉంటుంది మొక్కలకి. ఇలా చూడండి, ఇక్కడ బాగా కనిపిస్తున్నాయి చూడండి. మనకి తేమగా ఉన్నప్పుడు చూడండి, ఇలా ఇలా తేమగా ఉంది కదా మట్టి ఉన్నప్పుడు వాటర్ ఇవ్వకూడదు. ఎండ అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మనకి మొక్కలు అనేవి పెరుగుతాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి, హెల్దీగా పెరుగుతాయండి మొక్కలు కూడా. ఇలా మనం ఇక్కడ సెంటర్లో వేసుకోవాలంటే మాత్రం ఇట్లా ఇట్లా చల్లేసుకుని ఇలా ఇలా అన్నామంటే చాలా లోపలికి వెళ్ళిపోతుంది. నేను ఆల్రెడీ వేసేసాను. ఇలా వేసుకుంటే చాలు, మీకు సాయిల్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. మనం విత్తనాలు పోసుకున్న మూడో రోజు నుంచి ఎండలో ఉంచాలండి. ఎండలో ఉంచితేనే మనకి గ్రోత్ అనేది చక్కగా ఉంటుంది. లేకపోతే మనకి పొడుగ్గా సన్నగా వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసి మొక్క హెల్దీగా ఉండదు. మనం దీన్ని ఈ హైట్లో పెంచుకోవాలి అంటే మనకి నార్మల్గా మార్కెట్లో దొరికేది ఇంత ఎత్తు దొరుకుతుంది కదా, ఆ టైప్లో ఆకు పెంచుకోవాలంటే మాత్రం ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కొంచెం మొక్క అనేది పడిపోకుండా కొంచెం సపోర్ట్ ఇస్తూ వాటర్ అనేది సరిగ్గా చూసుకుంటే మనకి చాలా ఈజీగా పెరుగుతుంది మెంతికూర. ఇప్పుడే మారాకు స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఈ రోజుకి పదో రోజు అండి. చక్కగా మారాకులు అయితే వేస్తుంది.
నేనైతే కొంచెం హార్వెస్ట్ చేసుకున్నాను. మనం అన్ని రకాల వంటకాలలో ఈ మెంతికూర అనేది వాడుకోవచ్చండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Happy gardening. Bye bye.